హలో అండి, అందరికీ నమస్తే. baleno car అనేది ఫ్యామిలీకి యూజ్ అవుతుందా? ఫ్యామిలీకి యూజ్ చేసుకోవచ్చా? అసలు దీంట్లో ఏ వర్షన్ తీసుకుంటే మంచిది? ఎన్ని వర్షన్స్ అయితే ఉన్నాయి? అసలు బెలినోలో ఉన్న కంఫర్ట్ ఏంటి? అలాగే బెలినో వల్ల ఉన్న మైనస్ ఏంటి? ఇవన్నీ ఒకసారి చూద్దాం రండి. సో ప్రజెంట్ అయితే ఫైవ్ సీటర్ వెహికల్స్ ఫ్యామిలీకి యూజ్ చేసే వెహికల్స్లో one of the best car Baleno అని నేను కూడా అనుకుంటున్నాను. సో దీంట్లో పెట్రోల్ వేరియంట్ ఉంది, డీజిల్ వేరియంట్ కూడా ఉంది. అంటే లేటెస్ట్ బెలినో కాదు, నేను చెప్పేది టైప్ టూ, అంటే టూ థౌజండ్ ఫిఫ్టీన్తో స్టార్ట్ అయింది బెలినో అనేది. టూ థౌజండ్ నైన్టీన్ దాకా ఒక మోడల్, అలాగే ట్వంటీ వన్ నుంచి ఇంకో మోడల్ అయితే ఉంది సెకండ్. సో ట్వంటీ వన్ ఇది వచ్చేసి నైన్టీన్ మోడల్ అండి. సో ఈ దీని షేప్ అయితే ఎలా ఉంటుంది చూడండి. సో అయితే బెలినో వెహికల్ డీజిల్ వెహికల్స్ కానీ పెట్రోల్ వెహికల్స్ కానీ రెండు కూడా బాగానే ఉంటాయండి. సో పెట్రోల్ పెట్రోల్ వెహికల్ అయితే కనుక, సారీ ఫస్ట్ అసలు మనకి ఎన్ని వర్షన్స్ ఉన్నాయో చూద్దాం. బెలెనోలో మొత్తం ఫోర్ వర్షన్స్ అయితే ఉన్నాయండి. సిగ్మా, డెల్టా, అలాగే ఆల్ఫా, ఇంకోటి జిటా. సో జిటా అనేది third version, Alpha top end. So దీంట్లో సిగ్మా వచ్చేసి ఫుల్లీ బేసిక్. సిగ్మాకి డెల్టాకి చాలా వేరియేషన్ ఉంటుంది. ఏంటంటే కనీసం సైడ్ మిర్రర్స్కి మీకు లైట్స్ రావు, లోపల డోర్ హ్యాండిల్స్కి క్రోమ్స్ వస్తాయి కదా, ఇవి చూసారా, ఈ ఇవేమి ఇవేమి ఉండవు. అలాగే ఈ టైప్ ఆఫ్ క్రోమ్స్ ఉండవు. అలాగే మీకు డ్యూయల్ ఎయిర్ బ్యాగ్ అయితే ఇప్పుడు కామన్గా వచ్చే వెహికల్స్కి ఎయిర్ బ్యాగ్స్ కంపల్సరీ బిఎస్ సిక్స్కి. అలాగే వెనకాల పవర్ విండోస్ కూడా రావు, కనీసం ఫ్రంట్ ఎండ్ మాత్రమే వస్తాయి. సో సిగ్మా అనేది నన్ను అడిగితే పూర్తిగా అవాయిడ్ చేయడం మంచిది, ఎందుకంటే ఫుల్లీ బేసిక్. సో డెల్టాకి వెళ్దాం. డెల్టా బాగుంటుందండి. డెల్టా వచ్చేసి మీకు డ్యూయల్ ఎయిర్ బ్యాగ్ వస్తుంది, ఫోర్ పవర్ విండోస్ వస్తాయి, అలాగే కొంచెం స్టీరింగ్ కంట్రోల్స్ వస్తాయి, అలాగే బ్యాక్ వైపర్ వస్తుంది. సో ఈ హ్యాండిల్స్ ఇవన్నీ బాగుంటాయి. సో డెల్టా మినిమం డెల్టా బాగుంటుంది. ఇంకా జిటా, జిటాకు వచ్చేసి మీకు పుష్ స్టార్ట్ వస్తుంది, అలాయ్ వీల్స్ వస్తాయి, డ్యూయల్ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. ఇవన్నీ కూడా అన్ని నైంటీ నైన్ పర్సెంట్ ఆల్ఫాకు ఉన్నాయి మొత్తం జీటాకి అయితే ఉంటాయి. సో జీటా తీసేసుకోవచ్చు. ఇంకా ఆల్ఫా టాప్ ఎండ్కి అయితే జీటాకు ఉన్న అన్ని అన్ని ఆప్షన్స్ అన్నీ ఉంటాయండి. Steering controls controls push start అన్నీ ఉంటాయి. అలాగే హెడ్ లైట్లో ప్రొజెక్టర్లు కూడా వస్తాయి. సో ఆల్ఫాకి వచ్చేసి so Alpha top end. So ఆల్ఫాకి జీటాకి పెద్ద వేరియేషన్ మనకు కనిపించదు, చిన్న చిన్నవి తప్ప. నేను చెప్పేది పైన కనిపించేవి ఇంజిన్ సెన్సార్స్, వీటికి సంబంధించి కాదు. సో వెహికల్ అయితే నేనైతే మినిమం డెల్టా ప్రిఫర్ చేస్తాను. డెల్టా తర్వాత మనం ఏదైనా తీసుకోవచ్చు, ఇంకా ఆల్ఫా కానీ జిటా కానీ ఏదైనా తీసుకోవచ్చు. సో ఇక స్విఫ్ట్తో కంపేర్ చేసుకున్నట్టయితే బెలెనో బాగుంటుంది, ఎందుకంటే లుక్ ఒకటి ఓకే, అలాగే లోపల కొంచెం స్పేస్ ఉంటుంది, స్పేసెస్ ఉంటుంది. స్విఫ్ట్ వచ్చేసి కొంచెం ఇంత స్పేస్గా ఉండదు అనమాట. మీకు లోపల కూర్చున్నా కానీ అంత కంఫర్ట్ అయితే అనిపించదు స్విఫ్ట్ వచ్చేసి. సో బెలెనో కంఫర్ట్ అయితే ఉంటుంది స్విఫ్ట్తో పోల్చుకుంటే. ఇంకా మైలేజ్ వచ్చేసి పెట్రోల్ అయితే సిక్స్టీన్ టు ఎయిటీన్ వస్తాయి. అండ్ డీజిల్ వెహికల్స్ వచ్చేసి మీకు ఖచ్చితంగా నేను చూసిన వెహికల్స్ అయితే మాత్రం ట్వంటీ ప్లస్సే వచ్చాయండి, ట్వంటీ బిలో అయితే నేను చూడలేదు, ఇంకేదైనా కంప్లైంట్స్ ఉంటే తప్ప. సో ఖచ్చితంగా డీజిల్ వర్షన్ కూడా వెళ్ళొచ్చు. కానీ పెట్రోల్ అయితే మీకు మెయింటెనెన్స్ తక్కువ ఉంటుంది, డీజిల్ కొంచెం మెయింటెనెన్స్ ఉంటుంది, ఇది అందరికీ తెలిసిన విషయమే.
సో నేనైతే ఇంతకుముందు పెట్రోల్ వెహికల్ కొన్ని రోజులు నేను పర్సనల్గా కూడా యూజ్ చేశాను. సో అది ఎవరి కంఫర్ట్ని బట్టి వాళ్ళు పెట్రోల్ కానీ డీజిల్ కానీ తీసుకోండి. అండ్ ఓవరాల్గా బెలినో ఫ్యామిలీకి అయితే బాగుంటుంది. ఇది నా ఒపీనియనే. నేను చెప్పేది ఇదే చేయండి, ఇదే ఖచ్చితంగా అని మాత్రం చెప్పట్లేదు. బట్ నా ఎక్స్పీరియన్స్ తోటి, నా పర్సనల్ ఒపీనియన్ మాత్రమే నేను మీకు షేర్ చేస్తాను. సో ఈ బెలినో వచ్చేసి ప్రజెంట్ కాస్ట్ మార్కెట్లో అయితే కొంచెం రీవాల్యుయేషన్ కూడా ఉన్నాయి. ఇంకా బాడీ బిల్ట్ విషయానికి వస్తే మారుతి మనకి చెప్పే పనే ఉందండి, అంత బాడీ సేఫ్టీ అయితే ఉండదు. సేఫ్టీ జీరో అనే చెప్పుకోవచ్చు. ఇది కూడా నా ఒపీనియన్ అండి, మళ్ళీ నేనేం కంపెనీని చెప్తున్నా అని చెప్పి అనుకోబాకండి. నాకు తెలిసి మారుతి మనకి చాలా తక్కువ ఉంటుంది సేఫ్టీ అనేది. ఓకేనా? నా ఇది మొత్తానికి బెలెనో baleno car అయితే యూజ్ చేయొచ్చు. అండ్ దీంట్లో మైనస్ అయితే అదే అండి, కొంచెం మారుతి అవటాన మనకి జీరో సేఫ్టీ ఉంటుంది కాబట్టి ఇది మైనస్. ప్లస్ అయితే మైలేజ్ కానీ, అలాగే మెయింటెనెన్స్ కానీ, స్పేర్ పార్ట్స్ కానీ ఇవన్నీ కొంచెం తక్కువ రేట్లో ఉంటాయి, ఇది ప్లస్. అండ్ ఇంకొకటి బెలెనోకి స్పేర్ పార్ట్స్ అంత తొందరగా దొరకట్లేదు, ఎందుకంటే ఎక్కువ వెహికల్స్ ఉంటానో తొందరగా దొరకట్లేదు. బట్ ఆర్డర్ పెట్టుకొని తెప్పించుకోవచ్చు, ఎందుకంటే నా వెహికల్కి ఒక ఫెండర్ పోతేనే నేను మళ్ళీ అది బెంగళూరు నుంచి తెప్పించుకున్నాను. ఇదండి విషయం. సో ఈ బెలెనో అయితే యూజ్ చేసుకోవచ్చు అని నేనైతే అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఒకవేళ నేను చెప్పిన దాంట్లో ఏమైనా తేడా ఉన్నా కామెంట్ చేయండి, మళ్ళీ మార్చుకుంటాను. ఓకేనా? Thank you.